మదన సుందారి పూలవయ్యారి అలికిన పూసిన అరుగుల్ల మీద మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి అలిగి పన్నాడమ్మ జడలో శంకరుడు మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి సందేడు కురులది జమిలి పెడది మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి సంసారి మారోట దంచ వచ్చింది మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి దంచంగదని కొంగు దగ్గున్న మెరిసే మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి సెరిగంగదని కొంగు సెక్కున్న మెరిసే మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి కోడంగదని కొంగు కొక్కున్న మెరిసే మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి దాని మీద మాయన్న కన్నులేసిండు మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి వద్దద్దు ఓయన్నది మోహనాంగి మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి మోహనాంగి ముఖమేల దని రూపమేల మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి ఇల్లు దాపున ఇల్లు గట్టబోకన్నా మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి ఇంటి పెళ్ళ మోలేలాబోకన్నా మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి కడుప దాపున కడుప పెట్టబోకన్నా మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి కాస పెండ్ల మోలేలాబోకన్నా మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి దేశ దేశాలు తిరిగి దేశాలు తిరిగి మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి దేశంలో నీకు దెత్తు వేష కంతనురా మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి రాజ్య రాజ్యాలు తిరిగి రాజ్యాలు తిరిగి మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి రాజ్యంలో నీకు దెత్తు రాస కన్నెనురా మదన సుందారి.
మదన సుందారి పూలవయ్యారి పల్లె పల్లెలు తిరిగి పట్నము తిరిగి మదన సుందారి. మదన సుందారి పూలవయ్యారి పట్నంలో నీకు దెత్తు పడుసు కన్నెనురా మదన సుందారి. అన్ని పొట్టోడందూరే మామ వాడు నేను గూడిపోతంటే, నువ్వు నేను గూడిపోతంటే, నువ్వు నేను గూడిపోతంటే, అలిమోగాలందూరే మామ నువ్వు నేను గూడిపోతంటే, గడ్డ గడ్డ మోరపు గడ్డ, గడ్డ గడ్డ మోరపు గడ్డ.